అందమైన హాలీవుడ్ అగ్నికి ఆహుతి. ఈ ప్రకృతి విలయతాండవం ఎక్కడ జరిగిందంటే నార్త్ అమెరికాలో లాస్ ఏంజిల్, అంటే యుఎస్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో లాస్ ఏంజిల్ పట్టణంలో జరిగింది. లాస్ ఏంజిల్ అంటే మరి సినీ పరిశ్రమకి, హాలీవుడ్కి వెన్నుముక. ఈ పట్టణంలో సినీ సెలబ్రేట్స్ మరి నివసిస్తూ ఉంటారు. పెద్ద పెద్ద భవంతులతో అందమైన మరి ఇల్లు, ప్రకృతి మరి ఇల్లు చక్కగా సెలయేరుతున్న పట్టణం. శాంటా అన్న అనేటటువంటి గాలులకి మరి ఇది అగ్నికి ఆహుతి అయిపోతుంది. కారణం ఏంటంటే మరి శాంటా అన్న అనేటటువంటి ఆ యొక్క భవనాల వల్ల మరి అది కారు చిచ్చు రేగుకొని అది ఎంతగానో విలవిల్లాడిపోతూ ఉంది. అసలు అమెరికా అంటే అగ్రరాజ్యం. ఈ అగ్రరాజ్యానికి అసాధ్యమైనది ఏదీ లేదు అనేటటువంటి భావన అందరికీ ఉంటుంది. కానీ ప్రకృతి కోపించినప్పుడు లేదా ప్రకృతి మానవునిపై విలయతాండవం చేసేటప్పుడు మనిషి కూడా ఏమీ చేయలేడు. కారణం ఏంటంటే ప్రకృతి దేవుని చేత సృజించబడింది. అయితే ఈ ప్రకృతిని మానవుడు అనేక విధాలుగా నాశనం చేయడం ద్వారా, దేవుని యొక్క క్రమాన్ని తప్పిదం చేయడం ద్వారా స్వయం సిద్ధంగా అనేకమైనటువంటి పర్యావరణ సమస్యలు మానవుడు ఎదుర్కోవడం జరుగుతుంది. ఇంతవరకు లాస్ ఏంజిల్ మరి అప్పుడప్పుడు ఈ ప్రమాదాలు జరుగుతున్నప్పుడు కూడా అయితే ఎక్కువగా కంట్రోల్ చేస్తూ వచ్చేవారు. కానీ ఇప్పుడు జరిగిన ప్రమాదానికి అక్కడ సెక్యూరిటీ లేక ప్రజలందరూ కూడా, సెలబ్రిటీస్ కూడా మరి తరలిపోతూ ఉన్న పరిస్థితి, మరి భయానకమైన పరిస్థితులు. ఎక్కడ చూసినా అగ్నికీలలే, ఎక్కడ చూసినా బాధలే. కాబట్టి ఎన్నో కోట్ల ఆస్తి బుగ్గుపాలైపోతుంది. మానవుడు నేనేంటిలే అనేటటువంటి గర్వంతో మానవుడు ఒక్కొక్కసారి నివసిస్తూ ఉన్నాడు ఈ లోకములో. దేవుడిని బేఖాతరు చేస్తూ దేవుడంటే ఎవరు అనే పరిస్థితులు మానవుడే గొప్పోడిగా తీర్చిదిద్దుకుంటున్న పరిస్థితి. అయితే ఒక్కొక్కసారి ప్రకృతి మరి ఉగ్రరూపం వహిస్తే మానవుడు కూడా ఎందుకో పనికిరాడు. ఎందుకంటే ప్రకృతి దేవుని యొక్క సృష్టి, దేవుని చేత ఏర్పాటు చేయబడింది. కాబట్టి ఈ సృష్టిని కలుషితం చేస్తూ స్వార్థపూరితంగా ఎంతగానో మరి మనిషి మరి వాటిని నరికేస్తూ లేకపోతే అనేక విధాలుగా చేస్తున్న పరిస్థితుల్లో గ్లోబలైజేషన్ మరి రావడం జరుగుతుంది. కాబట్టి గ్లోబలైజేషన్ వల్ల ఈ గ్లోబల్ వార్మింగ్ రావడం జరుగుతుంది. కాబట్టి గ్లోబల్ వార్మింగ్ ద్వారా ఏమవుతుందంటే ఈ యొక్క వాతావరణంలో మార్పులు సంభవిస్తూ ఉన్నాయి. మానవుని అభివృద్ధి కొరకు ఉపయోగపడవలసిన వాతావరణము మరి మానవుని వినాశనం కొరకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రమాదాలు సంభవిస్తూ ఉన్నాయి. ఈ యొక్క అందమైన లాస్ ఏంజల్ పట్టణము చిగురుటాకు వలె అగ్నికి ఆహుతైపోతుంది. ప్రజలు భయకంపితులై ఆ యొక్క పట్టణాన్ని విడిచిపెట్టి, వాస్తులు విడిచిపెట్టి దూర ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. ప్రకృతి విలయతాండవం, ఎక్కడ చూసినా అగ్ని జ్వాలలే, ఎక్కడ చూసినా అగ్ని కీలకాలే. కాబట్టి ఈ యొక్క పరిస్థితులన్నీ కూడా గమనిస్తున్నటువంటి ప్రపంచ ప్రజలందరూ కూడా ఏమిటి ఈ తప్పిదం అనేది ఆలోచన చేస్తూ ఉన్నారు. అవును, మన ఇష్టానుసారంగా మరి అడవులను నాశనం చేయడు, మన ఇష్టానుసారంగా మరి భూమి మీద అనేకమైన కట్టడాలు అందమైన భవంతుల కోసమని మనం మరి ఎత్తైన కట్టడాలు కడుతూ ఉన్నాం. వాతావరణంలో మార్పులు సంభవిస్తూ ఉన్నాయి. ప్రకృతి తన యొక్క సహజ సిద్ధాన్ని కోల్పోతూ ఉంది. కాబట్టి ఈ ప్రమాదాలు, కాబట్టి ఈ యొక్క శోధనలు, కాబట్టి ఈ యొక్క ఇబ్బందులు, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ప్రకృతిని మనం కాపాడుకోవాలి. దేవుడిచ్చినటువంటి ఈ చక్కటి ప్రకృతిని మనము జాగ్రత్తగా కాపాడుకుంటేనే మానవ మనుగడ. మనమేంట్లే అని అనుకున్నామా ప్రమాదాలు పుంజుకొస్తాయి. చిన్న కారు చిచ్చే లాస్ ఏంజల్లో మరి ఈనాడు దాన్ని కంట్రోల్ చేయలేని పరిస్థితి. అగ్రరాజ్యమైన అమెరికా కూడా మరి ఎంతగానో అది ప్రయత్నం చేస్తుంది. తన పట్టణాన్ని తను కాపాడుకోలేని పరిస్థితి. మరి ఇంతవరకు అభయంగా ఉన్నటువంటి గవర్నమెంట్ ప్రజలకు అక్కడున్న సెలబ్రిటీస్ యొక్క ఆస్తి బుగ్గుపాలైపోతుంటే, కోట్లు మరి మాడి మసైపోతూ ఉంటే ఏమీ చేయలేని పరిస్థితి. కాబట్టి మానవుడు ఎంతో ఎదిగాడు అనుకుంటున్నాడు, కానీ మరి దేవుని ఉగ్రతకి ఒక్కొక్కసారి తాను చేసుకున్న తప్పిదానికి తనే బలైపోవడం జరుగుతుంది. దేవుని బేఖాతరు చేస్తే దేవుడు అంటే ఎవరనేటి మరి లెక్క చేయని పరిస్థితులు వస్తే కనుక తను ఎప్పటికైనా లాస్ అయిపోతాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాలి, నిజమైన దేవుడు ఎవరు, ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన ఏం చేయగలడు అన్నది గమనించి ఆ దేవుడిని ఆశ్రయిస్తే ఎప్పటికైనా దేవుని యొక్క మరి కనికరం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తన జ్ఞానమే గొప్పని మనిషి విర్రవీగిపోతున్న ఈ తరుణంలో ప్రకృతి విలయతాండవాన్ని ఆపలేని మానవుడు మరి తను తను ఏ విధంగా సంరక్షించుకోగలుగుతాడు? గ్లోబల్ వార్మింగ్, ఎక్కడ చూసిన యుద్ధాలు, ఎక్కడ చూసిన స్వార్థం, ఎక్కడ చూసినటువంటి మరి అడవుల వినాశనం, ఎక్కడ చూసినటువంటి ప్రకృతి నాశనాన్ని కొడగట్టుకుంటున్న మానవుడు తన స్వార్థపూరితంతో మరి ఎంతగానో ఈ యొక్క ప్రకృతిని మరి కాలుష్యం చేస్తున్నాడు, వినాశనం చేస్తున్నాడు. చూసారు, ఎక్కడ చూసినా అక్కడ మంటలే. ఈ యొక్క లాస్ ఏంజెల్స్ పట్టణము ప్రకృతి విలయతాండవానికి ఒక సహజ సిద్ధంగా కనపడుతుంది. మానవుడు తన యొక్క కన్నులు విప్పుకోవాల్సిన పరిస్థితి, గమనించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే మనిషి ఎంత జ్ఞానవంతుడైనా ఒక్కొక్కసారి ప్రకృతి ముందర తల వంచవలసింది ప్రకృతి, దేవుని మాట. కాబట్టి ప్రతి మానవుడు గమనించవలసింది ఏంటంటే, ఈ యొక్క విశ్వంలో మన భూమి మీద ఉన్న ప్రకృతిని మనము ప్రేమించి దాన్ని కాపాడుకుంటే మరి మనకెంతో శ్రేయస్కరం. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించగలరు. Please subscribe the channel, like the.